ఏదైతే జిఎస్టిలో ఉన్నటువంటి స్లాబులు రెండు స్లాబులకే పరిమితం చేయడం జరిగింది. 5%, 18%. గతంలో ఉన్నటువంటి ఏదైతే 12%, 24% స్లాబుల్ని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ఇది సాధారణ ప్రజల యొక్క జీవన స్థితిగతుల్లో పెద్ద ఎత్తున మార్పు తీసుకువస్తుంది అనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. ముఖ్యంగా నిత్యావసర సరుకుల విషయంలో, ఆరోగ్య బీమా విషయంలో, వ్యవసాయ రంగం విషయంలో, విద్య విషయంలో, అదేవిధంగా వాహన రంగం, విద్యుత్ ఉపకరణాలు, అనేక అంశాల మీద పెద్ద ఎత్తున జిఎస్టిని 5%కి 18% నుండి నేరుగా 5%కి కుదించడం జరిగింది. అంతేకాదు, తగ్గించినటువంటి జిఎస్టి ఏదైతే ఉందో సెప్టెంబర్ 22 నుండి కూడా అమలవుతుందని భారత ప్రధానమంత్రి ప్రకటించడం జరిగింది. పెద్ద ఎత్తున జిఎస్టిని తగ్గించి ప్రజలకు వెసులుబాటు కల్పిస్తే నరేంద్ర మోడీ గారు కొన్ని బాధ్యతాయుతమైనటువంటి బాధ్యత లేనటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి పార్టీలు ఏదైతే కొన్ని రాష్ట్రాల్లో ప్రతిపక్ష పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ప్రజలకు కలిగించినటువంటి ఏదైతే మినహాయింపులు ఉన్నాయో వాటిని గ్రహించకుండా అప్పుడే విమర్శలు మొదలెట్టడం వారి యొక్క దిగజారుతనానికి నిదర్శనంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. ఆదాయం తగ్గిపోతుంది రాష్ట్రాలకి. జిఎస్టీ ఎవరు విధించారంటే కేంద్రం అని చెప్తారు ఈ రాష్ట్రాలు. కేంద్రం వసూలు చేసి రాష్ట్రాలకు పంపిణీ చేస్తుంది అనేటువంటి విషయం మరుగున పెడతారు. మీరు తగ్గించడం వల్ల రాష్ట్రాలకు ఆదాయం పోతుంది కాబట్టి ఏ విధంగా తగ్గినటువంటి ఆదాయం ఉన్నదో ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల మాకు వచ్చేటువంటి ఆదాయం తగ్గుతుంది కాబట్టి ఈ ఆదాయాన్ని కేంద్రమే ఇవ్వాలనేటువంటి డిమాండ్కి అప్పుడే శ్రీకారం చుట్టారు. ముఖ్యమైనటువంటి సమస్య అత్తిలి రైల్వే స్టేషన్లో 2020లో కరోనా వచ్చినటువంటి సందర్భంలో ఆనాటి నుండి కూడా ఏ ఒక్క ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగడం లేదనేటువంటి విషయం అత్తిలి ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి ఆందోళన.
ఎన్నికల్లో కూడా వారు కోరడం జరిగింది. నేను దానికి అంగీకరించడం జరిగింది. నేను ట్రైన్స్ ఏర్పాటు చేస్తాను అనేటువంటి విషయం. అందుకు అనుగుణంగా నిన్ననే నాకు రైల్వే మంత్రి రైల్వే ఢిల్లీ నుండి నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఏదైతే 2 ఎక్స్ప్రెస్ రైళ్లు అత్తిలిలో ఆగడానికి నిర్ణయం చేశాం, దీనికి సంబంధించి ఉత్తర్వులు 2-3 రోజుల్లో జారీ చేస్తాం. ఒక వారం రోజుల్లోపే అత్తిల్లో 2 ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగే విధంగా మీ కోరిక మేరకు నిర్ణయం తీసుకున్నామని నాకు నిన్న రైల్వే మినిస్టర్ పేషి నుంచి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది రాత్రి. ఏదైతే 2 ట్రైన్స్ ఉన్నాయో పూరి తిరుపతి ఎక్స్ప్రెస్, అలాగే రిటర్న్లో Tirupati Puri express, Bilaspur Tirupati express, Tirupati Bilaspur express. అంటే ఇది వాస్తవంగా వారానికి 3 రోజులు ఒక పేరుతో, మరొక 4 రోజులు ఇంకో పేరుతో నడుస్తుంది. ట్రైన్ ఒకటే, పేరు మారుతుంది. కాబట్టి ఆ ట్రైన్కి అత్తిల్లో ఆల్ట్ అవ్వడం జరిగింది. టైమ్స్ అయ్యి కూడా. అలాగే సర్కార్ ఎక్స్ప్రెస్ కూడా ఏదైతే చెంగల్పట్టు నుండి కోకనాడ వరకు ఉన్నటువంటి సర్కార్ ఎక్స్ప్రెస్ కూడా అత్తిల్లో ఆపాలని నిర్ణయించామని నిన్న ఢిల్లీ నుంచి రైల్వే మంత్రిత్వ శాఖ నాకు టెలిఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఫార్మాలిటీస్ 2-3 రోజుల్లో పూర్తి చేసి ఈ వారంలోనే అత్తిలి స్టేషన్లో ట్రైన్స్ ఆపే విధంగా చర్యలు తీసుకుంటామని రైల్వే ఉన్నతాధికారులు, రైల్వే మంత్రి పేషి నుంచి కూడా అధికారులు నాకు చెప్పడం జరిగింది. ఏదైతే పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్లు మన ప్రాంతంలో అభివృద్ధి చేస్తూ ఉన్నాం, భీమవరం కానీ, నరసాపురం కానీ, తాడేపల్లిగూడెం కానీ దాదాపు 26-27 కోట్లతో ఒక్కో రైల్వే స్టేషన్కి అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ కింద మనం అభివృద్ధి చేస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు కోసం 11,500 ప్యాకేజ్ ఇచ్చి ఏ అయితే సప్లైదారులకు ఉన్నటువంటి బాకీలు ఏవైతున్నాయో వాటి అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం చెల్లించి ఫ్యాక్టరీని గాడిని పెట్టి గతంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అవసరం లేకుండానే ఎక్స్పాన్షన్ పేరుతో మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ నిర్మించడం జరిగింది. కానీ అది నిర్మించాక అసలు ఆ మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ లో ఉత్పత్తే ప్రారంభం కాలేదు.
అంటే ఉత్పత్తే ప్రారంభం కానటువంటి ఫర్నేస్ని విస్తరణ పేరుతో ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అనేటువంటి విషయం మనంతా కూడా ఆలోచించాలి. అయితే మనం ప్యాకేజీ ఇచ్చాక, ప్యాకేజీ నిర్ణయం తీసుకున్నాక అప్పటికి ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే పనిచేస్తుంది, రెండోది కూడా పనిచేయడం మానేసిన సందర్భంలో వేడు 3 బిఎఫ్లు కూడా పనిచేస్తున్నాయి. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా వినియోగంలోకి తెచ్చాం. ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం ఉన్నదో 7.3 మిలియన్ టన్, అది ఉత్పత్తి సాధించే దశగా మనం కూడా ముందుకెళ్ళాం. గత మార్చిలో, ఏప్రిల్, మే, జూన్లో విశాఖ స్టీల్ ప్లాంట్ చాలా సంవత్సరాల తర్వాత కొంత లాభాల బాటని ప్రయాణం చేసింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో 3 బిఎఫ్లో పూర్తిగా పనిచేస్తాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ని నష్టాల బారి నుండి లాభాల బాటలోకి కార్మికుల సహకారంతో, ట్రేడ్ యూనియన్ సహకారంతో ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను. ప్రాంగణం విశాలంగా ఉండాలి. నేను ప్రత్యేకంగా ఒక ప్లేస్ గురించి మాట్లాడను, లేకపోతే ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలని పోటీ రేస్ ఏదైతే ఉందో ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి నా రేస్లోకి నేను రాను. అసలు కలెక్టరేట్ అనేది రాజకీయపరమైనటువంటి అంశం కాదు. కలెక్టరేట్ ఏర్పాటు అనేది రాజకీయపరమైనటువంటి అంశం కాదు. కలెక్టరేట్ ఏర్పాటు అనేది ప్రజా సౌలభ్యం కోసం ఉండాలి. ఇందులో పంతాలు పట్టింపులకు అవకాశం లేదు, రాజకీయపరమైనటువంటి అభిప్రాయాలకు అసలే తావు లేదు.